సిక్కాలు పెట్టి సిక్కాలు.
అన్న, ఎవరు అనేవి ఎద్దులు? పందికోన. పెద్ద బండకేనా ఇవి? పెద్ద బండకే. ఎన్ని పనులు ఉన్నాయి? ఆరు పళ్ళు అవే. ఏం పేరునా ఇవి ఎద్దులు owner? Hello friends, Hemant bulls స్వాగతం, స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా బండలాగు కార్యక్రమానికి విచ్చేసిన ఈ ఎద్దులు జత పందికోన గ్రామానికి చెందినటివి ఫ్రెండ్స్. మరి ఈరోజు 16/1/2025 తేదీ, అనగా ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా.